హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ బట్టల బీరువాలో పాత నాణాలు ఉన్నాయా? అప్పుడప్పుడు మనం చిన్నగా కనిపించే వాటిలోనే పెద్ద విలువ దాగి ఉంటుంది. అటువంటి నాణాలు వందల్లో కాదు లక్షల్లో విలువైనవిగా మారిపోతాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ఒక చిన్న ఇరవై ఐదు సెంట్ల అమెరికన్ కాయిన్ గురించి. దీనికి ఇప్పుడు మార్కెట్లో దాదాపు పదమూడు లక్షల రూపాయల విలువ ఉంది. ఈ అరుదైన నాణెం పేరు వాషింగ్టన్ క్వార్టర్. ఇది ఏ సాధారణ నాణెం కాదు. ఇది అమెరికాలో మొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై రెండులో విడుదలైంది. ఈ కాయిన్లో జార్జ్ వాషింగ్టన్ గారిని గుర్తుగా ముద్రించబడ్డాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాషింగ్టన్ క్వార్టర్లు ముద్రించబడుతున్నాయి. కానీ అన్ని విలువైనవి కావు. కొన్ని ప్రత్యేక సంవత్సరాల్లో ముద్రించిన తక్కువ నంబర్లలో విడుదలైన నాణాలు మాత్రమే అత్యంత విలువైనవిగా మారుతాయి. ఇవే అలాంటి నాణాలు. అందులో ఒకటి పంతొమ్మిది వందల ముప్పై రెండు డి వాషింగ్టన్ క్వార్టర్. ఇది డెన్వర్ మింట్లో తయారైంది. ఇప్పుడు మీరు అడుగుతారు, ఒక్క పంతొమ్మిది వందల ముప్పై రెండు నాణెం కాబట్టి ఎందుకంత విలువ? సాధారణంగా ఆ ఏడాది రెండు మింట్లలోనే ఈ కాయిన్లు ముద్రించబడ్డాయి. ఒకటి డెన్వర్ డి, మరొకటి శాన్ ఫ్రాన్సిస్కో ఎస్. డెన్వర్లో ముద్రించబడిన వెర్షన్ అతి తక్కువ సార్లు మాత్రమే విడుదలైంది. దాదాపు నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ నాణాలు మాత్రమే. నాణాల ప్రపంచంలో ఇది చాలా తక్కువ నంబర్. ఆపై విషయం కాయిన్ కండిషన్ అంటే మీరు ఆ నాణాన్ని ఎలా జాగ్రత్తగా ఉంచారు. చాలామంది చేతుల్లో తిరిగిన నాణాలు తక్కువ విలువకు మాత్రమే విలువైనవి. కానీ మింట్ స్టేట్ అంటే కొత్తగానే ఉన్నట్టు కనిపించే నాణెం అయితే దాని విలువ అమాంతంగా పెరుగుతుంది. ఇటీవలే ఓ ప్రముఖ వేలంలో ఒక పంతొమ్మిది వందల ముప్పై రెండు డి వాషింగ్టన్ క్వార్టర్ మింట్ కండిషన్లో ఉన్నది పదమూడు లక్షల రూపాయలకు పైగా అమ్ముడైంది. ఇదే నిజంగా ఈ తాతగారి బాక్సులో లేదా పాత పర్సుల్లో ఇలాంటి నాణాలు ఉన్నాయేమో ఒకసారి చూస్తే మంచిది. చూసేటప్పుడు ఈ విషయాలు గుర్తుంచుకోండి. నాణెం మీద సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై రెండు ఉందా లేదా, డి లేదా ఎస్ అనే మింట్ మార్కు ఉండాలి. నాణెం పరిస్థితి బాగుండాలి. ఎలాంటి డిజైన్లో తేడా లేదా ముద్రణలో తప్పిదం ఉందా అని. ఇవి కాయిన్ ఎర్రర్ కాయిన్స్ అని పిలుస్తారు. వీటికి అదనంగా విలువ ఉంటుంది. మీరే ఆ కాయిన్ ఓనర్ అయితే తప్పకుండా కాయిన్ గ్రేడింగ్ సంస్థల ద్వారా పరీక్ష చేయించుకోండి. దీనివల్ల దాని అసలు విలువ తెలుస్తుంది. అంతేకాదు, మీ దగ్గర ఇంకేమైనా పాత నాణాలు ఉన్నాయా, వాటి ఫోటోలు తీసి ఒకసారి ఆన్లైన్ మార్కెట్లో లిస్ట్ చేసి చూడండి. ఒకసారి అదృష్టం దక్కితే ఓ కాయిన్, ఒక చిన్న కాయిన్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.